అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి రెడీమేడ్ లో ఉన్నామండి. సూపర్ ఐటమ్ అది. హెవీ రియాన్ మీద మీకు ఫుల్ గేరాతో 3 పీస్ సెట్స్ వచ్చినాయండి. చాలా చాలా హ్యూజ్ ప్రైస్ అమ్మే రేటు మనకి ఆఫర్ లో వచ్చింది. ఎవరూ మిస్ చేసుకోమాకండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి వీడియో. 3 పీస్ సెట్ అండి. టాప్, ప్యాంటు, చున్నీ మంచి ఆఫర్ ప్రైస్ లో వచ్చింది మీకు. ఫస్ట్ మీకు సెట్ మొత్తం చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది కూడా ఎలాస్టిక్ మీకు టూ సైడ్ ఎలాస్టిక్ అండి. వన్ సైడ్ కాదు, టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది. సూపర్ గా ఉంటుంది. సైజెస్ కూడా మనకి XL, XXL రెండు సైజులు ఉంటాయి మీకు. కలర్ ఆప్షన్ ఉంటుందండి మీకు. ఫుల్ కలర్ ఆప్షన్ వస్తుంది మీకు. చున్నీ కూడా చూడండి, ప్యూర్ షిబోరి చున్నీ ఉంటుంది. చూసారా మీకు చాలా బాగుంటుంది చున్నీ కూడా. టాప్, ప్యాంటు, చున్నీ సెట్ వచ్చేసి మీకు కేవలం 950 రూపాయలండి. 950 రూపాయలు పడుతుంది. ఇలాంటి ఐటమ్ అంతా ఎక్కడ దొరుకుతుందో తెలుసా మీకు? అనంతలక్ష్మి రెడీమేడ్స్ లో ఉంటుంది. Opposite Best Buy, shop number 45 అండి. ఫస్ట్ బ్లాక్ లో, ఏ బ్లాక్ లో ఉంటుంది. లాస్ట్ కి వచ్చేసేయండి. ఇలాంటి ఐటమ్స్ చాలా చాలా ఉన్నాయి మీకు. వీడియోలో కావాలంటే మాత్రం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. సూపర్ ఐటమ్ ఉంటుంది మీకు. కేవలం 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 950 రూపాయలు మీకు ఇంత హెవీ గేరా XL, XXL ఉంది. దీంట్లో మీకు కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. సూపర్ గా ఉంటాయి కలర్స్ వచ్చేసి మీకు. ఇదిగోండి, మంచి బ్లూ కలర్ చూసారా? నెక్ దగ్గర మీకు వర్క్ ఎలా ఉందో సూపర్ గా ఉంటుంది. మంచి బ్లూ కలర్ అండి. ఇది ఒక బ్లూ కలర్ వస్తుంది. అలాగే దీంట్లో సూపర్ గా ఉంటే గ్రీన్ కలర్ అండి. ఇదిగో ఒకసారి మీకు కేటలాగ్ కూడా చూసుకోండి. సూపర్ గా ఉంటుంది కేటలాగ్ కూడా మీకు. ఫుల్ గేరా, గేరాతో మనకి XL, XXL size వస్తుంది. కేవలం 950 రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇలాంటి ఐటమ్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫుల్ గేరాలోనే మనకి త్రీ పీస్ సెట్స్ లోనే ఇంకొకటి ఫ్లోరల్ ప్రింట్ అండి. సూపర్ గా ఉంది ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి. ఇగో చూడండి మీకు కేటలాగ్. ఫస్ట్ కేటలాగ్ చూసుకోండి. ఎంత గేరా అంటే అంత గేరా వస్తుంది మీకు. సూపర్ క్వాలిటీ, హెవీ రియాన్ ఉంటుందండి. సూపర్ గా ఉంటుంది మీకు క్వాలిటీ కూడా వచ్చేసి మీకు. దీని కాంబినేషన్ చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది. ఎల్లో కాంబినేషన్ చూసారా మీకు? ఇట్లా ప్రతి ప్యాంట్ కి మనకి టాప్ కి ఏదైతే డిజైన్ వస్తుందో అదే డిజైన్ కింద వస్తుంది మీకు. సేమ్ షిఫాన్ చున్నీ అండి. సూపర్ గా ఉంటుంది షిఫాన్ చున్నీ వచ్చేసి. ఇవ్వండి, 3/4 హ్యాండ్స్ చూసారు కదా మీకు? 3/4 హ్యాండ్స్ కూడా ఎలా ఉన్నాయో సూపర్ గా ఉంటాయి. 3/4 హ్యాండ్స్ వచ్చేసి మీకు చున్నీ ఉంటుంది. చున్నీ కూడా సూపర్ గా వస్తుంది మీకు. షిబోరి చున్నీ. చున్నీ కూడా చూడండి, ఇలా లేస్ వస్తుంది మీకు. ఈ డిజైన్ కి లేస్ వస్తుందండి. వీటిల్లో కలర్స్ వచ్చేసి మనకి ఇదిగోండి, మంచి బ్లూ కలర్ చూసారా? బ్లూ కలర్ ఒకటి ఉంటుంది. దీంట్లో స్పెషల్ గా బ్లాక్ కూడా ఉందండి. బ్లాక్ కూడా ఉంది మీకు. త్రీ కలర్స్ మ్యాచింగ్ మీకు, yellow, black and blue colour. ఇలా త్రీ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి మీకు. కేవలం 950 రూపాయలు మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది ఒకసారి చూడండి. ప్యూర్ డిజిటల్ లోనే మీకు ఇంకొక మోడల్ అండి. మీకు ash colour, black and cream colour, ఇలాంటి కాంబినేషన్స్ చాలా బాగుంటాయి మీకు. ఫుల్ గేరాతో సూపర్ గా ఉన్నాయి. దీంట్లో కూడా మనకి త్రీ కలర్స్ వచ్చినాయండి. Black, wine, green colour super గా ఉన్నాయి. కలర్స్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి. దాంట్లోనే మీకు ప్యాంట్. ఇది ప్యాంట్ కూడా కంఫర్ట్ సైజ్ ప్యాంట్ వస్తుందండి మీకు. చున్నీ చూసారా? చున్నీ. వీటిలో కలర్స్ ఒకసారి అన్ని ఓపెన్ చేస్తాను, ఎందుకంటే చాలా బాగుంది డిజైన్. చాలా చాలా సూపర్ గా ఉంది.
ఇగో చూడండి, ఇందులో వచ్చేసి మనకి గ్రీన్ కలర్ ఉంది. చూసారు కదా గ్రీన్ కలర్. ఫస్ట్ గేరా చూడండి, ఇంత పెద్ద గేరా వస్తుంది మీకు. ఇంత హెవీ గేరాలో గ్రీన్ చూసారు కదా మీకు ఎంత బాగుందో గ్రీన్ కలర్ కూడా మీకు. సేమ్ ప్యాంట్ విత్ చున్నీ. దీంట్లోనే సూపర్ గా ఇంకో కలర్ కూడా వచ్చింది, అది కూడా చూపిస్తా చూడండి మీకు. ఫుల్లీ వైన్ కలర్ సూపర్ గా ఉంటుంది. వైన్ కలర్ వచ్చేసి మీకు ఇంత హెవీ గేరాతో కేవలం 950 రూపాయలండి. 950 రూపాయల్లో మీకు సూపర్ గా ఉంటాయి మోడల్స్. XL XXL రెండు సైజెస్ ఉంటాయండి అవైలబుల్ గా. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. అన్ని సూపర్ డిజైన్స్ ఉంటాయండి, అన్ని కొత్త డిజైన్స్. మీరు ఎక్కడా చూసి ఉండరు ఇలాంటి డిజైన్స్ మీకు. అలాంటి డిజైన్స్ ఉన్నాయి చూడండి మీకు. కలర్ కాంబినేషన్స్ కానీ మోడల్ కానీ డిజైనర్స్ కానీ ఇవ్వండి. షబోరి చున్నీ సూపర్ గా ఉంటుంది. షబోరి చున్నీతో మీకు చున్నీ ఓపెన్ చేయట్లేదా, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. చున్నీ కూడా చాలా బాగుంటాయండి మీకు. రెగ్యులర్ యూజ్ కి, రఫ్ అండ్ టఫ్ యూజ్ కి సూపర్ గా ఉంటాయి చున్నీస్ మీకు. ఇది చూసారా చున్నీస్ ఎలా ఉందో మీకు, మోడల్ బాగుంటుంది. ఇక ప్యాంట్ ఇలాంటి డిజైన్స్ అస్సలు మిస్ చేసుకోమాకండి, ఎందుకంటే ఈ ప్రైజెస్ లో రావడం చాలా రేర్ అండి. కేవలం 950 రూపాయలు మాత్రమే. దీంట్లో కలర్ కూడా ఇంకొక కలర్ కూడా ఓపెన్ చేస్తాను, ఎందుకంటే డిజైన్స్ చాలా చాలా బాగున్నాయి కాబట్టి మీకు. ఇంత గేరాతో ఫస్ట్ ఇంత గేరా అండి, సూపర్ గా ఉంటుంది గేరా. చూసారు కదా, ఇంత హెవీ గేరాతో వస్తుంటే మీకు కలర్స్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి మీకు. ఇంకా కలర్స్ ఉన్నాయి మీకు. గ్రీన్ కలర్ ఉంది, బ్లాక్, బ్లూ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ లో వస్తుంటాయి మీకు. 950 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మంచి మంచి కాంబినేషన్స్, గేరా హెవీ రేయాన్ అండి. ఇదో చూడండి మీకు navy blue, black and grey colour combinations తో వచ్చింది మీకు. చూడండి ఎంత బాగుందో డిజైన్ మీకు. ఇందులో కూడా మనకి 2-3 కలర్స్ ఉన్నాయి మీకు. మోడల్ చూడండి, ప్యాంట్ సూపర్ గా ఉంటుంది. ప్యాంట్ కూడా మీకు సేమ్ చున్నీ, షిఫాన్ చున్నీ వస్తుంది మీకు, డై అండ్ డై. చూడండి ఇలా మీకు లేస్ కూడా ఉంటుంది, మోడల్ గా ఉంటుంది. చాలా చాలా హెవీ ఐటమ్స్ అండి ఇవన్నీ. ఇందులో కూడా మనకి వైన్ కలర్ ఉంటుంది, బ్లాక్ ఉంటుంది. ఇవ్వండి కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి మీకు. కేవలం 950 రూపాయలు అండి. కేవలం 950 రూపాయల్లోనే మీకు ఇలాంటి డిజైనర్స్ వస్తుంటాయి మీకు. ఇది చూడండి కాంబినేషన్ చూడండి, బ్లూ కాంబినేషన్ ఎంత బాగుందో మీకు. కేవలం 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 950 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. గేర ఎక్కువ కావాలి, స్మూత్గా ఉండాలి, మీకు తొందరగా ఆరాలి అంటే వాష్ చేసినా కానీ వాషింగ్ మిషన్ లో తొందరగా ఆరిపోవాలంటే మాత్రం ఇలాంటి డిజైన్స్ మిస్ చేసుకోమాకండి. కేవలం 950 రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ప్యూర్ జెనీ రెడ్డి మీద నావీ బ్లూ, అసలు బ్లూ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో మీకు, సూపర్ గా ఉంది కాంబినేషన్ మీకు వచ్చేసి. ఇందులోనే ఇంకో కలర్ కూడా ఉందండి, చూపిస్తాను. ఇదిగో చూడండి కాంబినేషన్, రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది. షిఫాన్, ఒరిజినల్ షిఫాన్ చున్నీ వస్తుంది, డై అండ్ డై తో మీకు. ఇదిగో చూడండి చున్నీ చూడండి ఎంత బాగుందో చున్నీ, సూపర్ గా ఉంది చున్నీ వచ్చేసి మీకు. ఇంత హెవీ చున్నీస్ వచ్చినాయి మీకు.
కేవలం 950 రూపాయలకి మంచి ప్రైస్ అండి. ఇలాంటి ప్రైజెస్ లో మళ్ళీ మళ్ళీ రావు. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. దీంట్లో ఇంకో కలర్ ఉంది. గేరా హెవీ వచ్చింది. సేమ్ డిజైన్ వస్తుంది మీకు. గేరా చూడండి ఎంత బాగుందో గేరా అసలు. చాలా మంది ఇలాంటి గేరాస్ అడుగుతున్నారు. ఇంకా వాళ్ళ కోసం స్పెషల్ గా వచ్చింది. సైజ్ XL, XXL fast గా బుక్ చేసుకోండి. చూడండి, వైట్ లేస్ తో ఎంత బాగా వచ్చిందో మీకు. సూపర్ కాంబినేషన్ తో వచ్చింది. దీనికి వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ ఉంటుంది ప్యాంట్, చున్నీ చూసారు కదా మీకు చున్నీ కూడా ఎంత బాగుందో. డిజిటల్ చున్నీస్ వచ్చినాయి అన్ని మీకు. 950 రూపాయలు మాత్రమేనండి. ఒకసారి చూడండి, మీకు ఇంకా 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 డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, ఎందుకంటే మంచి మంచి డిజైన్స్ చూసారు కదా మీకు. తీసే కొద్దిగా వస్తూనే ఉంటాయి డిజైన్స్ మీకు. సూపర్ గా ఉంటాయి డిజైన్స్ మీకు. ఇందులో కలర్స్ చూపిస్తానండి. బ్లాక్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది. ఎన్ని ఓపెన్ చేసి ఏంటంటే మీకు డిజైన్స్ తెలుస్తుంది, మీకు గేరా ఎంత వస్తుందో తెలుస్తుంది మీకు. XL, XXL సైజులో వస్తుంది మీకు. కేవలం 950 రూపాయలు మాత్రమేనండి. చూసారు కదా మీ కలర్స్ కాంబినేషన్స్ చూడండి, డిజైన్స్. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మీకు. 950 రూపాయలు అండి. XL, XXL సైజులో వస్తాయి మీకు. చూసారా గేరా కూడా ఎంత బాగుందో మీకు. ఫుల్ గేరాతో వస్తుంది. కలర్ కాంబినేషన్ చూసుకోండి. ప్యాంటు విత్ చున్నీతో వస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.